నమస్తే, welcome to D M P news. ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమని సెప్టెంబర్ పదిహేడవ తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రజా పరిపాలన దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన మంగళవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలోని తన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యం లోపట సెప్టెంబర్ పదిహేడవ తారీఖు తెలంగాణ విమోచన దినం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికార పరంగా ధర్మపురి శాసనసభ అధికార గృహంలో జాతీయ పతాకం ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశం స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వస్తే సెప్టెంబర్ పదిహేడున నిజాం పరిపాలన నుంచి పండిత్ జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంశాఖ మంత్రులుగా వారు పెద్ద ఎత్తున ఆ రోజు నైజాం సర్కార్ నుంచి విముక్తి చేసి మన తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే విషయంలో ఈరోజు చాలా గొప్ప దినం సెప్టెంబర్ పదిహేడో తారీఖు. మరి దీని ఈ యొక్క సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి రాష్ట్ర పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి సందర్భం లోపల ఏదైతే తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించి అమరవీరులు స్మరించుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు విషయంలో కానీ, అదేవిధంగా నైజాం సర్కార్ నుంచి ఆ రోజున పండిత్ జవహర్లాల్ గారు, ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రులు ఏదైతే వల్లభాయ్ పటేల్ గారు వారి యొక్క నేతృత్వంలో జరిగినటువంటి ఈ యొక్క నైజాం సర్కార్ విముక్తికి అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క ప్రభుత్వ అదే ఆఫీసుల మీద కానీ, అదేవిధంగా ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. మరి దీనిలో భాగంగా ఈ ఈ యొక్క ప్రాంతానికి సంబంధించిన అనేక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ నిన్ననే మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర పౌర శాఖ శాఖ మాత్యులు గారు సబ్ కమిటీ ద్వారా రేపు కొత్త రేషన్ కార్డు ఇవ్వడం కానీ, పేదవాళ్ళను ప్రభుత్వం ఇచ్చినట్టు ఆరు గ్యారంటీ పథక అమల్లో భాగంగా ఏదైతే ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు యూనిట్ కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, ఈరోజు రేషన్ కార్డు విషయం లోపల ఎక్కడ కూడా రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అవకతవకలు జరగకుండా ఒక నిబద్ధతతో రేషన్ కార్డులు ఇష్యూ చేసే ప్రక్రియ కూడా మొదలు చేయడం జరుగుతుందన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సోషల్ మినిస్టర్ గారు కానీ సన్న బియ్యం ఇష్టాన్ని కూడా రేషన్ కార్డుపై ఒక నిర్ణయం జరిగే ప్రక్రియ కూడా నిన్న మొదలైందన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ధర్మపురి ప్రాంతానికి సంబంధించినటువంటి మేము గెలిచి ఈ యొక్క ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదం గెలిచి ఆ నరసింహస్వామి దయతో గెలిచిన తొమ్మిది నెలల లోపల ఈ ప్రాంతానికి సంబంధించిన మిగిలిపోయినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో కానీ, అదేవిధంగా శ్రీ లక్ష్మణ స్వామి సంస్కృత నైట్ కళాశాల తెరిపించే విషయంలో కానీ, ఇంకా అనేక మేలు జరిగే కార్యక్రమాల విషయంలో కానీ, ఈ నియోజకవర్గం ఉన్నటువంటి శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించినటువంటి భూ నివాసుల డబ్బులు ఇప్పించే విషయంలో కానీ ప్రభుత్వం నుంచి అనేక ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసినటువంటి విషయాన్ని కూడా ఈ ప్రత్యేకంగా ఈ సెప్టెంబర్ పదిహేడో తారీఖు ధర్మపురి ప్రజలకు తెలియజేసుకుంటూ మరొక్కసారి తెలంగాణ విమోచన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.